కొట్టకూడదు, పడవకూడదు. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఇరవై క్వింటాలు. మొత్తం ఎనిమిది జతలు ఉన్నాయి, ఏడా ఎనిమిది జతలు ఉన్నాయి. ఆహా! ఏకాహా!
బాక్స్.
జెపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండపాలవారిపాలెం. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగమునకు సమయము ఇరవై ఐదు నిమిషములు. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఇరవై క్వింటాలు. ఇరవై ఐదు నిమిషాల టైం ఉంటుంది. బండ బరువు ఇరవై క్వింటాలు. ఈ బండను లింగాలపాలెం సుబ్బారావు గారు పశుపోషకులు పెద్దలు ఏర్పాటు చేశారు.
బాబాయ్
ఆహా! కేక!
బాబాయ్ ఇస్తాను బాబాయ్.
జత అయిపోయింది, మాట్లాడు.
గ్రూప్లో పెట్టారు బాబాయ్.
ఆహా! శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జెపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఆహా! కేక! ఆహా! ఈ రోజు పాల్గొస్తున్నటువంటి ఎనిమిది జతలకు కూడా water can, cooling water can మొత్తాన్ని ఆర్కే బుల్స్ అభిమానులు రెండు వేల ఐదు tenth class high school batch వారు అందిస్తున్నారు.
నేను అడలే.
Two thousand five tenth class batch వారు ఆర్కే బుల్స్ అభిమానులు వాటర్ can అందిస్తున్నారు, కూలింగ్ వాటర్ క్యాన్లు. వారికి అభినందనలు, ధన్యవాదములు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జెపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం ఎనిమిది జతలు ఉన్నాయి విభాగంలో. హేమాహేమి జతలు మొత్తం ఎనిమిది జతలు ఉన్నాయి. ఆహా, రావాలి జనాల సందడి రావాలి, చప్పట్లతో ఎరువతో. ఆహా, శ్రీ వెదురుపాక విజయ దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జెపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఈ విభాగమునకు సమయం ఇరవై ఐదు నిమిషములు. ప్రతి జతకు ఇరవై ఐదు నిమిషాలు టైం ఉంటుంది. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఇరవై క్వింటాలు.
ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలన్నా.
ఆహా, నాలుగో రెండు వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. శ్రీ వెదురుపాక విజయ దుర్గాదేవి వారి ఆశీస్సులతో జెపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, ఎగరేచారు చప్పట్లతో ఏడుట. రెండో జత రెడీ చేయాలండి. రెండో జత శ్రీ పల్లికురువ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పీవీఎస్ఆర్ బుల్స్ సాహితీ ప్రణవి మేడం గారు, బల్లికురవ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా.
మొత్తం ఈ రోజు ఎనిమిది జతలు ఉన్నాయి. ఏమా ఎనిమిది జతలు ఉన్నాయి, ఎనిమిది జతలు కూడా. ఆహా కేక! ఆహా జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి.
పెద్దనా ఉండు పెద్దనా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ విభాగమునకు సమయం ఇరవై ఐదు నిమిషములు. కరెక్ట్ పడకూడదు. ఇరవై ఐదు నిమిషములు. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఇరవై క్వింటాలు. ఆ ఆహా గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మొట్టమొదటి జతగా మొత్తం ఎనిమిది జతలు ఉన్నాయి. ఏమా ఎనిమిది జతలన్నీ. ఆహాహా కేకా! రెండవ జతగా పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి సాహితీ ప్రణవి మేడం గారు, బల్లికురువ. మూడవ జతగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు, గుంటూరు, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా, జిల్లాల నాగిరెడ్డి గారి జత మూడవ జత. నాలుగవ జతగా Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, బాబీ గారు, గన్నవరం, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా, జూనియర్ తాండా ఉగ్రసింహ. ఐదవ జతగా పెరుమాళ్ల శివకృష్ణ యాదవ్ గారు, వైఎస్ఆర్ కడప జిల్లా.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఈ విభాగమునకు సమయం ఇరవై ఐదు నిమిషములు. ఐదవ జతగా పెరుమాళ్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఆరవ జతగా లక్ష్మీ నరసింహ నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, కాసర్నేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. జూనియర్ అభియాన్ ఉగ్రతేజ. ఏడవ జతగా ఆర్కే బుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, నరసింహ లయను. ఎనిమిదో జత, మొత్తం ఎనిమిది జతలు, బ్రహ్మాండమైన జతలు ఎనిమిది జతలు కూడా. ఆహా! శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. మొట్టమొదటి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండో జత రెడీగా ఉండాలి. ఆహా! ఐదు నిమిషాలు ఉండగానే బయలుదేరి రావాలి జత. ఆహా! టివిఎస్ఆర్ బుల్స్ పావులూరి సాహితీ ప్రణవి మేడం గారు, బల్లికురవ రెడీగా ఉండాలి వెంటనే మీ జత. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఈ విభాగమునకు సమయం ఇరవై ఐదు నిమిషములు. టివిఎస్ఆర్ బుల్స్ సాహితీ ప్రణవి మేడం గారు, బల్లికురవ రెడీగా ఉండాలి. ఆహా! జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. ఆహా! ఏకా!
పది నిమిషములున్నది, పది నిమిషములున్నది, సమయము పది నిమిషములున్నది. జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారి పాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. టివిఎస్ఆర్ బుల్స్ పావులూరి సాహితీ ప్రణవి మేడం గారు బల్లికురవ రావాలి, బయలుదేరి రావాలండి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల యాభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత మొట్టమొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. మొత్తం ఎనిమిది జతలు ఉన్నాయి, బ్రహ్మాండమైన జతలు. రెండవ జత వారు రావాలండి, బయలుదేరి రావాలి. ఆహా కేక! జిపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా.
P V S R bulls Pavuluri Sahithi Pranavi madam గారు బల్లికురవ వారి జత రావాలి బయలుదేరి. ఆహా! మూడవ జతగా కారసాని బుల్స్ కారసాని దివాకర్ రెడ్డి గారు రెడ్డిపాలెం. శ్రీ వెదురుపాక విజయదుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో జెపి చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు బండబాల వారిపాలెం. ఆహా! తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. శోభన్ బాబు గారు రెండో జత వారు బయలుదేరి రావాలి. ఐదు నిమిషములున్నది సమయము, ఐదు నిమిషములున్నది. రెండో జత రావాలి. ఎడవాలి ఎడవాలి మీరు. పావులూరి సాహితీ ప్రణవి మేడం గారు బల్లికురవ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా రావాలండి. జత రావాలి. రెండో జత, రెండో జత వారు బయలుదేరి రావాలి. ఆహా! కేక అందరే చాలు చప్పట్లతో ఏళ్ళతో ప్రతి జతను ప్రతి రైతు సోదరుని కూడా ఎంకరేజ్ చేయాలి. వచ్చే రౌండ్ పదవ రౌండ్, వచ్చే రౌండ్ పదవ రౌండ్. నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది.
జత రావాలండి, బయలుదేరి రావాలి. రెండో జత నడవాలి స్పీడ్గా, ఎడవండి, రానియండి రానియండి. వీరస్వామి చౌదరి గారు రానియాలండి. ఎనిమిది జతలున్నాయి మొత్తం. శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్. మూడు నిమిషములున్నది, మూడు నిమిషములున్నది. పావులూరి సాహితీ ప్రణవి మేడం గారు బల్లికురవ, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా రావాలండి. రెండు నిమిషములున్నది, రెండు నిమిషములున్నది. ఆహా రావాలి, జనాల్లో సందడి రావాలి, చప్పట్లతో ఏరులతో. కొంచెం దూరంగా వేసుకోండి అయ్యా. శ్రీ వెదురుపాక విజయ దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులతో Gp చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండబాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా. వచ్చే రౌండ్ పదవ రౌండ్. ప్రదర్శనలో లాగుతున్నటువంటి బండ బరువు ఇరవై క్వింటాలు ఉంటుంది, ఇరవై క్వింటాలు. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. రావాలి జత కనిపించట్లేదు. ఆ ఓకే వస్తున్నారు, రానియండి. నడవాలి, స్పీడ్గా రావాలి. డాక్టర్ లైన్ ఉంచయ్యా, జత వస్తున్నాయి. మూడో జత వరకు రెడీ చేయాలండి. ఆ కేకాహా! జనాల్లో సందడి రావాలి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. మురళీ గారు కర్ర.